భక్తులందరికీ హరే కృష్ణ. అత్యంత పవిత్రమైన భగవన్నామాన్ని ఏ విధంగా అభ్యాసం చేయాలి? ఈ భయంకరమైన దుఃఖ సంసారంలో దుఃఖం ఎప్పుడైనా రావచ్చు, కష్టం ఎప్పుడైనా రావచ్చు, మృత్యువు ఎప్పుడైనా రావచ్చు. అంతే నారాయణ స్మృతి. అప్పుడే ఈ మానవ జన్మ సార్థకమవుతుంది. ఈ శరీరం వదిలే వదిలేటప్పుడు భగవన్ నామాన్ని ఉచ్చారణ చేయడం వలన భగవంతుని ప్రాప్తి కలుగుతుంది. సరే, జీవితాంతం ఎలా అభ్యాసం చేయాలి? మనం వెళ్తూ ఉన్నాం, ఒక్కోసారి కాలు జారి పడిపోయే పరిస్థితులు వస్తుంది, పడిపోతాం. ఒక్కోసారి పడిపోయేటప్పుడు కృష్ణ రామ అని అనాలి. దగ్గినప్పుడు కృష్ణ రామ అని అనాలి. తుమ్మినప్పుడు కృష్ణ రామ అని అనాలి. మెట్ల మీద నుంచి పొరపాటున జారి పడిపోతున్నాం, కృష్ణ రామ అని అనాలి. ఏదో పొరపాటున చెప్పబోయి మాట్లాడబోయి పొరపాటున ఏదో మాట్లాడేసాం, కృష్ణ రామ అని అనాలి. ఏదైనా ఆశ్చర్యకరమైన విషయం విన్నాము, కృష్ణ రామ అని అనాలి. ఏదైనా సరే మంచి కానీ చెడు కానీ కృష్ణారామ అని అనాలి. అంతేగాని అయ్యో అబ్బా అలా జరిగిందా, తుమ్మినప్పుడు హచ్ అని అనకుండా తుమ్మినప్పుడు కృష్ణ రామ నారాయణ అంటూ భగవన్నామాన్ని తీసుకోవాలి. ఈ మాట నేను అనడం లేదు, శౌనకముని అంటున్నారు. ప్రథమ స్కందంలో ప్రథమ అధ్యాయంలో పద్నాలుగో శ్లోకంలో ఆపన్న సంస్కృతిం ఘోరాం యన్నామ వివసో గృణన్ తతః సద్యో విముచ్యేత యద్బిభేతి స్వయం భయం. అత్యంత పవిత్రమైన భగవన్నామాన్ని ఏ విధంగా తీసుకున్నా కూడా సద్యో విముచ్యేత, భయంకరమైన భయాల నుంచి కూడా రక్షిస్తుంది. భయానికి కూడా భయం కలిగించేది భగవన్నామం. కనుక దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు, కాల్జారి పడిపోయినప్పుడు, పొరపాటున ఏదో ఒక విషయం చెప్పబోయి ఇంకొకటి చెప్పినప్పుడు, లేకపోతే ఆశ్చర్యకరమైన విషయం ఏదైనా విన్నప్పుడు అయ్యో అబ్బా అని అనకుండా కృష్ణారామ అని అనడం అభ్యాసం చేసుకోవాలి. అప్పుడే అంతే నారాయణ స్మృతి. ఈ విధంగా మన యొక్క జన్మ సార్థకమవుతుంది. భయంకరమైన పరిస్థితి వచ్చింది, అత్యంత కష్టదాయకం వచ్చింది జీవితంలో, దుఃఖం వచ్చేసింది, భయంకరమైన పరిస్థితులు వచ్చాయి. ఆ సమయంలో కూడా కృష్ణారామ అని అనడమే. ఈ విధంగా అభ్యాసం చేయడం చేసుకోవడం వలన మన యొక్క జీవితం ధన్యమవుతుంది. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.